Vijayawada city prime location అండి ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడ ఎన్టీఆర్ కాలనీలో అయితే వస్తుందండి. సెయింట్ జాన్ స్కూల్కి బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది ఈ ప్రాపర్టీ. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇందులో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే ఉంటుంది. సో మనం ఎస్ఎఫ్టీ చూసుకుంటే అండి పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ అండి, విత్ కార్ పార్కింగ్ కూడా. దీనికి అండివేషియో వచ్చేసి ముప్పై ఆరు గజాలు వేస్తే ఇస్తున్నారండి. థర్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ అండి. ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది చాలా ఎక్కువ వేస్తున్నారండి. యూజువల్గా వచ్చేది మనకి టూ బిహెచ్కే ఫ్లాట్కి twenty five to thirty square yards అయితే ఇస్తారు. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ పదమూడు అండి. మనకి పద్నాలుగో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇక ఈ ప్రాపర్టీ హైలైట్స్ చూసుకుంటే నేషనల్ హైవేకి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి. పక్కనే మనకి సెయింట్ జాన్ స్కూలు, అలాగే అలాగే న్యూ గవర్నమెంట్ హాస్పిటల్, ఇలా మంచి మంచి ప్రైమ్ లొకేషన్ అయితే ఉందన్నమాట ఫ్లాట్. ఇంకా ఈ ఫ్లాట్ ప్రైస్ విషయానికి వస్తే అండి యాభై తొమ్మిది లక్షలు. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. యాభై తొమ్మిది లక్షలు అనేది ప్రైస్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట bank auction property. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.